అనగనగనగనగా మంచి కథ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ కథ పేరు కావ్ కావ్ కాకి నేర్పిన పాఠం. భలే ఉంది కదూ కథ పేరు, కావ్ కావ్ కాకి నేర్పిన పాఠం. సరే, కథలోకి వెళ్ళిపోదాం. నర్సాపురంలో ఉండే శాంతమ్మకు బడా ఎక్కువ. అందరూ తన్నే పొగడాలని ఆశ. ఆ ఉబలాటంతో తన గురించి తను గొప్పలు చెప్పుకునేది. ఉదయం నీళ్ల కోసం బావికి వెళ్ళినప్పుడు, సాయంత్రం ఆడవాళ్ళంతా అరుగుల మీద కూర్చొని మాట్లాడుకునేటప్పుడు, ఇలా అప్పుడు అప్పుడు ఇప్పుడిప్పుడు అని లేకుండా ఎప్పుడు ఆవిడ కోసమే గొప్పలు చెప్పుకునేది. అవకాశం కల్పించుకుని మరీ వస పెట్టలా వాగేది. కొనుక్కున్న 10,000 రూపాయల పట్టు చీర నుంచి వాళ్ళ అన్నయ్య చేయించిన ఎర్రరాళ్ల హారం వరకు ప్రదర్శనకు పెట్టేది. తన చేత్తో నాటిన ఏ మొక్కైనా బతికి తీరాల్సిందే అని బీరాలు పోయేది. చివరికి శాంతమ్మ కనిపిస్తే చాలు ఇరుగు పొరుగు వాళ్ళందరూ మొహం చిట్లించుకోవడం మొదలుపెట్టారు. శాంతమ్మ మాత్రం వాళ్లకు ఏడుపు ఎక్కువ, నన్ను చూసి ఏడుస్తున్నారు అని భావించేది. మనకు మంచి ఇరుగు పొరుగు దొరకలేదండి. మంచి చీర కట్టుకున్నా, మంచి నగలు వేసుకున్నా ఒక మెప్పు లేదు, మేకతోలు లేదు, ఏడుపుగొట్టు మొహాలు అంటూ ఎప్పుడూ వాళ్ళందరూ నాకుపడే ఏడుస్తారు అని తన భర్త హరికి చెప్పుకొని బాధపడింది. అరే, ఎంత అందమైన చీర, 10,000 పోసుకున్న నారింజ రంగు పట్టు చీర చూపిస్తే మెచ్చుకోవడానికి ఒక్కళ్ళ నోరు కూడా పెగల్లేదు అని ఒక రోజంతా శాంతమ్మ గోలతోనే హరికి సరిపోయింది. గోడ మీద నుంచి కళ్ళు తిప్పుకోలేనంత అందంగా కనిపిస్తున్నాయి తన ఇంట్లో గులాబీలు. నాటిన మీ చెయ్యి మంచిదంటే వాళ్ళ కిరీటాలు పడిపోతాయా అని మరో రోజు ఆమె బాధ. భార్య ధోరణితో హరికి చిరాకేసింది, జాలి కలిగింది. ఆమెకు అర్థమయ్యేలా చెప్పే అవకాశం కోసం ఎదురు చూడసాగాడు. ఒకరోజు శాంతమ్మ జాజి పూల మాల కట్టుకుంటుంది. కావ్ కావ్ కాకి నేర్పిన పాఠం. శాంత, మన మామిడి చెట్టు మీద ఒక కాకి గూడు కట్టుకుంటుంది చూసావా అన్నాడు హరి. అయితే అంది శాంతమ్మ. పాపం ఆ కాకి ఎంత కష్టపడుతుందో, ఎక్కడెక్కడి నుంచో చెట్టు చేమ వెతికి పుల్లా పుల్లా ఏరి తెచ్చుకొని గూడు కట్టుకోవాలి. ఇలా ఎన్ని పుల్లలు పోగేస్తే ఒక గూడవుతుంది. ఎంతైనా కాకి చాలా గొప్పది అన్నాడు హరి. శాంతమ్మ తన భర్తను విచిత్రంగా చూసి పూలు కట్టుకోసాగింది. పైగా గడ్డి పరకలు తెచ్చి పుల్లలు పిల్లలకు గుచ్చుకోకుండా మెత్తగా చేస్తుంది. ఎంత గొప్ప విషయం అన్నాడు హరి ఆగకుండా. శాంతమ్మకు చిర్రెత్తుకొచ్చింది. ఏంటండి గొప్ప? ఎవరికి గొప్ప? దాని గూడు అది కట్టుకుంటుంది, అది ఏమన్నా పక్క కాకులకి ఆశ్రయం ఇస్తుందా ఏంటి అంది విసుగ్గా.
దొరుకావాలి అన్నట్లుగా నవ్వాడు హరి. మరి నువ్వు అంతే కదా, నీకు నువ్వు నీ చీరలు నీ నగలు కొనుక్కుంటున్నావు అంతేగా. నువ్వు కొనుక్కున్న వాటిని చూడమంటే అలాగే ఉంటుంది వాళ్ళకు కూడాను. ఎవరి బట్టలు వాళ్ళకి గొప్ప, ఎవరి నగలు వాళ్ళకే గొప్ప అన్నాడు భర్త. మరి ఇరుగు పొరుగు వాళ్ళు కూడా నీకులాగే అనుకుంటారు కదా అన్నాడు. అప్పుడు అర్థమైంది శాంతమ్మకు. శాంతమ్మ కళ్ళు తెరుచుకున్నాయి. నిజమే కదా, వాళ్ళని అనవసరంగా ఏడుపుగొట్టు మొహాలని తిట్టుకున్నాను అని బాధపడింది. 4 రోజుల తర్వాత ఆ వీధి కాపలాదారుడు రంగయ్య అనారోగ్యంతో మంచం పట్టాడు. వీధి చివర పాకలో ఒంటరిగా ఉంటాడు అతను. శాంతమ్మ వేడివేడిగా అన్నము, పప్పు, పులుసు ఒక పళ్ళెంలో పెట్టింది. ఒక గ్లాసులో చిక్కని మజ్జిగ తీసుకుంది. పైన అరిటాకు కప్పి తీసుకువెళ్లి రంగయ్యకి ఇచ్చింది. ఆమెను చూసి ఆశ్చర్యంతో లేచి కూర్చున్నాడు రంగయ్య. అరిటాకు తీసి చూసిన అతని కళ్ళు మెరిసిపోయాయి. చేతులెత్తి దండం పెట్టాడు. ఇంటికొస్తున్న శాంతమ్మను ఎదురింటి కళ్యాణి, చాలా మంచి పని చేశారు వదినా అంటూ పిలిచి మరీ మెచ్చుకుంది. పక్కింటి వనజ కూడా, అవునవును, అసలు మాకు ఈ ఆలోచనే రాలేదు, మీది మంచి మనసు, నేను సాయంత్రం రొట్టెలు కూర పంపుతాను అంది. ఇన్నాళ్ళు అందరూ తన్ను పొగడాలని ఎదురు చూసిన శాంతమ్మకు తన చీరలను చూసి నగలను చూసి ఎప్పుడూ పొగడలేదు. కానీ ఈరోజు ఒక పేదవాడికి అన్నం పెట్టగానే చాలా మంది చాలా విచిత్రంగా పిలిచి మరీ పొగుడుతున్నారు. విచిత్రంగా అనిపించింది ఆమెకు. ఆమెకు అవి సంతోషాన్ని ఇవ్వలేదు. ఆకలితో నీరసంగా ఉన్న రంగయ్య కళ్ళలో మెరిసిన కృతజ్ఞత కలిగించిన సంతోషం ముందు ఈ పొగడ్తలేవి ఆమెకు పెద్ద సంతోషాన్ని ఇవ్వలేదు. చాలా చిన్నవిగా తోచాయి. నిజమైన సంతోషం పొందిన పొగడ్తలో కాదు, చేసిన మంచి పనిలో ఉందని తెలుసుకొని సంతృప్తి పడింది. ఆ రోజు నుంచి బడాయి శాంతంలో వచ్చిన మార్పు అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆ రోజు నుంచి తను గొప్పలు చెప్పుకోవడం మానేసి చేతనైనంత వరకు సాయం చేయడం మొదలుపెట్టింది. చూసారు కదా విద్యార్థులు, ఇక్కడ మనకి ఎంతో ఉందని మనం బడాయిలు పోకూడదు. చక్కగా చేతనైనంత వరకు కూడా ఇతరులకు సహాయం చేయడంలోనే మన గొప్పతనం తెలుస్తుంది. బాగుంది కదూ? మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.